విద్యార్థులను ప్రభుత్వ బడుల్లోనే చేర్చాలంటూ సర్కారీ టీచర్లు వినూత్న నిరసనకు దిగిన ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. ఆత్మకూరు ఎస్ మండలం ఏపూరులో ప్రైవేటు పాఠశాలలకు చెందిన బస్సుల్ని అడ్డుకుని ఆందోళనకు దిగారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు ఉన్నాయని, అంకితభావంతో చదువులు చెప్పే ఉపాధ్యాయులున్నారంటూ నినదించారు. ప్రైవేటు స్కూళ్ల యాజమాన్యాలు మాయమాటలతో తల్లిదండ్రుల్ని బురిడీ కొట్టించి పిల్లల్ని వారి పాఠశాలల్లో చేర్పించుకుంటున్నారని ఆరోపించారు. విద్యార్థుల సంపూర్ణ ఉత్తీర్ణతకు పూచీగా ఉంటామని హామీ ఇస్తున్నారు. సర్కారీ బడుల్ని బతికించాలని వేడుకున్నారు.
మేము ఎంత ప్రయత్నించినప్పటికీ ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వచ్చి మసిపూసి మారడగాయలు చేసి తల్లిదండ్రుల నుంచి విద్యార్థులను తీసుకొని పోతున్నారు. కానీ మేము ఈ రోజు ఈ ప్రయత్నం ఏమిటంటే మా క్యాచ్మెంట్ ఏరియా లోపల ఉన్నటువంటి పిల్లలందరినీ మా బడిలోనే చేర్పించుకోవాలి. దేనికి మేము బాధ్యత వహిస్తాం. విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి, వాళ్ళ యొక్క ప్రగతికి మేమే బాధ్యత వహిస్తాం. తల్లిదండ్రులందరినీ మేము కోరుకునేది ఒకటే, మీరు ఎన్నిసార్లైనా బడికి రావచ్చు, వాళ్ళ విద్యాభివృద్ధి గురించి మమ్మల్ని అడగవచ్చు. మేము ఈ అవకాశాన్ని తల్లిదండ్రులకు ఇస్తున్నాం. మేము కష్టపడి పనిచేస్తామని హామీ ఇస్తున్నాం. ప్రతి విద్యార్థికి పేరు పేరున వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని వాళ్ళకి చదువు చెప్తామని అంటున్నాం. వాళ్ళ పిల్లల్ని మా బడిలో జాయిన్ చేయించాలి. మా బడి నిర్వహణ ఏ విధంగా ఉందో వాళ్ళు పర్యవేక్షించాలి.